హాయ్, నేను మీ షాహిదక్కని. ఈరోజు కలెక్షన్ ఏంటంటే వాచీలు అనమాట. మా పాప ఏంటి ఇవన్నీను. ఇవి ఏమేం వాచీలు, ఏమేంటి, ఈ కంపెనీ ఏంటి, కాస్ట్ ఏంటి అనేది మీకు ఒక్కొక్క వాచ్ తీసి చూపిస్తాను అనమాట. ఈ వాచ్ చూసారు కదా, యూఎస్ నుంచి తెచ్చుకుందండి మా పాప. ఇది 15,000 అనమాట. ఈ కంపెనీ ఏంటంటే ఎంకే అనమాట. చూసారా ఎలా ఉందో, బాగుంది కదా. ఈ వాచ్ చూడండి, బ్లాక్ అనమాట. దీని పేరు వచ్చేసి చుంబక్ అంటండి. మా పాప ఇది 3000 పెట్టి తీసుకునింది అనమాట. బాగుంది కదా ఈ వాచ్ కూడా. హిల్ ఫిగర్ అంటండి. ఇది వచ్చి 10,000 అనమాట ఈ వాచ్. ఈ వాచ్ వచ్చేసి టైటానిక్ అంటండి. ఇది 4000 అంట ఈ వాచ్. మా పాపదే ఇది కూడాను. ఈ కలెక్షన్ అంతా మా పాపయేనండి. ఈ వాచ్ పేరు వచ్చేసి సిటిజన్ అంటండి. ఇది కూడా 4000 ఈ వాచ్ కూడా. ఈ వాచీల పేరు వచ్చేసి ఫాస్ట్ ట్రాక్ అంటండి. ఇది ఒక్కోటి 3000 అంట. ఈ మూడు వాచీలు సేమ్ అనమాట, 9000 అనమాట ఈ మూడు వాచీలు వచ్చేసి. మా పాప కలెక్షన్, వాచీల కలెక్షన్ అయితే ఇదండి. చూసారు కదా ఈ వాచెస్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.